అందరికి నమస్కారం. నేను మీ వనపర్తి నియోజకవర్గ కాంటెస్టెడ్ స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి DAYANAND MUDHIRAJ. ప్రస్తుతము వనపర్తి పట్టణంలోని ఏకో పార్కును సందర్శించడం జరిగింది. ఈ వనపర్తి పట్టణంలో ఏకో పార్కులో మనం సందర్శించినట్లయితేనంటే ఈ యొక్క ప్లే ఆర్టికల్స్ కూడా అన్నీ కూడా నిరుపయోగంగా అవుతున్నట్లు మనకు దృష్టికి రావడం జరుగుతుంది. ఈ యొక్క పెయింటింగ్ లేదు, సీలింగ్ పట్టిపోతున్నాయి. ఇంకోటి దీని పర్యవేక్షణ కూడా నామమాత్రంగానే ఉన్నట్లు మనకు తెలుస్తుంది. ఎక్కడెక్కడ చెట్లు మొలిచేసినాయి. అలాగే అపరిశుభ్రమైన వాతావరణం కనబడుతుంది. ఇక్కడ మనకు తెలిసిన సమాచారం మేరకు 8 మంది అటెండర్స్ ఇక్కడ ఉన్నట్లు వర్క్ చేస్తున్నట్లు మనకు తెలుస్తుంది. వాళ్ళ ఇక్కడ ఉన్నటువంటి వచ్చిన డబ్బుతోటే వాళ్ళ జీతాలకు మాత్రం వెళ్తుంది. ఇక్కడ మాత్రం ఎలాంటి వసతులు లేవు. మా పైనుంచి ఫండ్స్ రిలీజ్ చేయాలనేది కూడా ఇక్కడ మనకు సంబంధిత వర్కర్స్ తెలియజేస్తున్నారు. కనుక సపరేట్ ఫండ్స్ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేసినటువంటి పార్కుల అభివృద్ధి మున్సిపాలిటీలో, వనపర్తి పరిధిలో మున్సిపాలిటీలో పార్కుల అభివృద్ధి ఎంతో వైభవంగా జరిగింది. కానీ వాటిని పర్యవేక్షణ మాత్రం తూతూ మంత్రంగా ఉందని వెలుస్తున్నాం. రాష్ట్ర నూతన ప్రభుత్వం తక్షణమే ఈ పార్కుల కోసము నూతన బడ్జెట్ని ఏర్పాటు చేయాలి. ఈ యొక్క పరిరక్షణ కూడా ఎప్పటికప్పుడు అధికారులు పర్యవేక్షించాలి అనేది మేము తెలియజేస్తున్నాం. ఇక్కడ వాష్రూమ్స్ చూస్తున్నట్లయితే అంటే పూర్తిగా ఇంకా పబ్లిక్ అందుబాటులో అన్నిటి వసతులు కల్పించాలని మేము కోరడం జరుగుతుంది.